భ‌ర‌ణి నక్షత్రం వారికి పట్టిందల్లా బంగారం అవ్వాలంటే, భ‌ర‌ణి నక్షత్రం వారు ధరణిని ఏలాలంటే, కలిసి రావాలంటే మీరు ఓం సుం శుక్రగ్రహాయే నమః అనే ఈ మంత్రాన్ని శుక్రవారం నాడు ప్రారంభించుకుని ప్రతిరోజు కూడా 108 జపం చేసుకుంటూ ఉండాలి. త్రిశక్తులు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారిని ప్రతినిత్యం కూడా ఆరాధన చేసుకుంటూ ఉండాలి. అమ్మవారికి బొబ్బర్లు నివేదన ఇస్తూ ఉండాలి. ఆ నివేదన ఇతరులకి ఎవరికి కూడా వితరణ చేయకూడదు. అది కేవలం మీరు మాత్రమే ప్రసాదంగా తీసుకుంటూ ఉండాలి. దీన్ని స్వీకరిస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం నాడు క్షీరాన్నము లేదా ఆవు పాలని అమ్మవారికి నివేదన చేస్తూ ఉండాలి. ఆ ఆవు పాలు మంత్ర జపం చేస్తున్న మీరు మాత్రమే దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఎవరికి కూడా ఇతరులకి ఎవరికి కూడా పెట్టకూడదు. 18 రోజులు పూర్తయిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి గులాబీలతో మాల తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. ఈ విధంగా చేసుకుంటే కనుక మీకు భ‌ర‌ణి నక్షత్రం వారికి అక్షయమైన సంపదని పొందుతారు.